రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్‌లో ఉన్న అక్షయ్ డైరీ ఫామ్లో మనం ఉన్నాము. ఈ ఆవు వచ్చేసి ప్యూర్ హెచ్ఎఫ్ అమెరికన్ బ్రీడ్ ఇది. <laughs> అంటే ఆ స్టైల్లో ఉంది మనకు. ప్యూర్ హెచ్ఎఫ్ చూడొచ్చు. మంచి చాలా చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. మంచి పర్సనాలిటీ, చాలా మంచిగా అనిపిస్తుంది. ఆవు కూడా మనుషులను చూస్తే ఉత్తనే భయపడుతుంది, కానీ కాకపోతే కొత్తలను చూస్తే అంతే. ఇక ఇవి జర
చూడ్డానికి భలే ఉంటుంది.
చూడడానికి కూడా జర మంచిగా అనిపిస్తుంది. లుకింగ్ కూడా మంచిగా క్యూట్గా అనిపిస్తుంది మంచిగా. అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఈ ఆవు ధర ఎంత ఏంది అనేది మచ్చేందర్ అన్న అడుగుదాము. దీని జాతి ఏంది, దీని కథ ఏంది, దీని కార్ఖానా ఏంది అనేది మనం మచ్చేందర్ అన్న అడుగుదాం. ఒకసారి మచ్చేందర్ అన్న అడిగేంత వరకు మనకేం తెలియదు, ఒకసారి కనుక్కుందాం. అన్న చెప్పండి అన్న.
ఇది దీని ధర వచ్చేసి లక్ష ఐదు వేలు చెప్పినాము.
లక్ష ఐదు వేలు. ఓకే.
మిల్క్ కెపాసిటీ ఒక ఎనిమిది నుంచి ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇవ్వచ్చు. అంటే మరీ ఎక్కువ అని చెప్పలేను, అంతవరకు అయితే ఇవ్వచ్చు.
ఏడు నుంచి ఎనిమిది. ఓకే ఓకే
కాకపోతే మంచి చూడడానికి మాత్రం చాలా బాగుంది. అంటే ఇది పాల కెపాసిటీ అని కానీ నాకు నచ్చి చా నచ్చి కొనుక్కున్న ఈ యావనైతే.
ఓకే.
ఈ అమెరికాలో మన ఫోటోలో ఉంటాయి చూడు, ఆ పిక్లో ఉన్నందుకు నేను నచ్చి కొనుక్కున్నా.
అవునవును. <laughs> అదే
ఎన్ని ఇస్తుందో రైతుకు కానీ మంచిగా ఉంది.
ఓకే.
కానీ ఇష్టపడ్డ రైతు ఎవరైనా కానీ రేట్లో కూడా చూసి ఇచ్చేస్తా, అట్లేం లేదు.
అయితే ఓకే. సో మార్జిన్ మార్జిన్ ఉంటుంది.
ఆ మార్జిన్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
లక్ష ఐదు వేలు చెప్పిండు కానీ కాకపోతే అయితే మార్జిన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఏంటంటే చూడడానికి కూడా లుకింగ్ కూడా మంచిగా ఉంది. ఇంకోటి పాలు ఇచ్చేవి పాలనారాలు కూడా మంచిగా ఉన్నాయి. మనం దాన్ని మనం చూడొచ్చు, మనం పొదుపు కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఉంది. ఎంత టైం పడుతుండొచ్చు అన్న ఈ ఆవు వినడానికి?
ఇంకొక వన్ వీక్, ఈ వన్ వీక్ లోపలనే ఈనేస్తాయి.
వన్ వీక్. హైట్కు తగ్గట్టు మంచి పర్సనాలిటీ ఉంది. దాని తలకాయ ఎట్లుందో వెనకాల కడుపు భాగం కూడా అట్లనే అనిపిస్తుంది మనకు. అంతటా సేమ్ ఉంది. ఒక మనం ఫోటోలలో మనం నెట్లో చూస్తాం అమెరికన్ బ్రీడ్ ఎట్లుంటుందో సేమ్ ఇది ఆ టైప్లో అనిపిస్తుంది అన్నట్టు. అందుకోసమే దీన్ని తీసుకోవడం జరిగింది. మంచిగా దాన్ని పొదుపు కూడా చూడొచ్చు, మంచిగా ఉంది. ఇంకొక వన్ వీక్ పడుతుంది, అయినా ఇంకా ఇంకెక్కువ వేస్తుంది పొదుపు, ఇంకెక్కువ వేస్తుంది పొదుపు కాబట్టి సో మనకు పాలు ఎంత ఇస్తుంది అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఏడ పడితే వాడు ఈజీగా సింపుల్గా మేసేస్తుంది భూమి మీద, మంచిగా మేస్తుంది. కాకపోతే ఏంటంటే బయట నుంచి వచ్చే ఆవులు కాబట్టి సో షెడ్లో మెయింటైన్ చేసుకొని మంచిగా టైంకి అన్నిటికీ అన్ని మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది. లక్ష ఐదు వేలు దీని ధర వచ్చేసి లక్ష ఐదు వేలు చెప్తున్నాడు. మార్జిన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్ ఆమన్గల్ రూట్లో ఉన్న రైట్ సైడ్లో ఉన్న అక్షయ్ డైరీ ఫామ్కి రండి. Nine eight four eight four eight one double four six ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. వాట్సాప్ ఉంటుంది, లొకేషన్ పెట్టించుకోండి, దగ్గరికి రండి.
పోయినాయి రెండు, అమ్మేసిన రెండు.
దగ్గరికి వచ్చేసి దగ్గరికి వచ్చి మీరు దగ్గరికి వచ్చేసేయండి, మచ్చేందర్ అన్నతో మాట్లాడుకోండి. సో రేటు తెలుసుకోండి. మార్జిన్ హండ్రెడ్ పర్సెంట్ లక్ష ఐదు వేలు కాదు, లక్ష ఐదు వేలు కాకుండా మీకు మార్జిన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. ఆవును తీసుకోవచ్చు, మీరు నచ్చి మేలి మంచి కొనుక్కోవచ్చు. మంచి పాలు కెపాసిటీ మంచిగా ఉంటుంది. ఏడు నుంచి ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్ల వరకు వస్తుంది. మంచిగా చూసుకోవచ్చు. Thank you very much, love you అందరికీ. నచ్చిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.